Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్య అంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్ ప్రజల భద్రతను మెరుగుపరచడం, అలాగే శాంతి భద్రతలను మరింత బలోపేతం చేసేటువంటి దిశగా కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కువైట్లో ఈ స్మార్ట్ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేసింది. అంటే ఈ ఏఐ టెక్నాలజీతో నడిచేటువంటి కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేసింది. కువైట్లోని ఈ వాణిజ్య సముదాయాలు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల, అలాగే షాపింగ్ మాల్స్ ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, అలాంటి చోట్ల వీటిని ఏర్పాటు చేసింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏవైనా సరే అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు కానీ, లేదంటే ఎవరైనా వాంటెడ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఎవరైనా దొంగలు కానీ ఎవరైనా ఉంటే కనుక అలాంటి వారిని వెంటనే గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా వాంటెడ్ లిస్ట్లో ఉండి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఈ సీసీ కెమెరాలు వెంటనే వాళ్ళని క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో విత్ ఇన్ సెకండ్స్లో అది భద్రతా అధికారులకు సమాచారం వెళ్ళిపోతుంది. వాళ్ళు వీలైనంత త్వరగా వచ్చి వాళ్ళని ఏదైనా పట్టుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి వాంటెడ్ లిస్ట్లో ఉన్నారు, తప్పించుకొని చాలా చాలా రోజులుగా తిరుగుతూ ఉన్నాడు అనుకుందాం. ఒక షాపింగ్ మాల్కి ఎక్కడికో వెళ్ళాడు, ఏదో కొనడానికి వెళ్ళాడు అనుకుందాం. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా దాన్ని కనిపెట్టేస్తుంది. సో ఎందుకంటే డేటాలో అది డేటాకి సర్వర్ కనెక్ట్ అయ్యి ఉంటాయి కెమెరాలన్నీ కూడా. ఏఐ టెక్నాలజీ కదా, వెంటనే ఆ డేటాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కనిపిస్తే వెంటనే ఆ ఫేస్ రికగ్నైజ్ అయిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో సర్వర్కి మెసేజ్ అతనికి వెళ్ళిపోతుంది. సో పలానా వ్యక్తి పలానా కెమెరా ఈ పరిధిలో ఇతనికి ఉన్నాడు అని చెప్పేసి అది వెంటనే భద్రతా అధికారులకు లోకల్గా అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భద్రతా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం వెళ్ళిపోతుంది. వెంటనే వాళ్ళు వచ్చి అక్కడ అతన్ని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఏమి గంటలు పట్టదు, విత్ ఇన్ మినిట్స్ లోపే, ఒక ఐదు పది నిమిషాల లోపే ఇవన్నీ కూడా జరిగిపోతాయి. సో దాంతో ఆ వ్యక్తిని చాలా ఈజీగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి కువైట్లో ఎక్కువ రద్దీగా ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ కావచ్చు, అలాగే ఈ వాణిజ్య సముదాయాలు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల ఈ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. సో దీనివలన భవిష్యత్తులో నాకు తెలిసి దొంగతనం చేసి లేదంటే వాంటెడ్ లిస్ట్లో ఉండి తప్పించుకొని తిరుగుతుంటారు చూడండి, అలాంటి వారిని పట్టుకోవడం చాలా ఈజీ అవుతుందని చెప్పేసి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఒక సర్వే ప్రకారం కువైట్లో ప్రస్తుతానికి డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో అందులో ముఖ్యంగా బైక్ ద్వారా డెలివరీ చేసేటువంటి బాయ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. సుమారుగా పంతొమ్మిది వందల కంపెనీలు అయితే ఉన్నాయండి డెలివరీ కంపెనీలు కువైట్లో. అందులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఇంకెంతమంది ఉంటారో డెలివరీ బాయ్స్ ఒకసారి ఊహించుకోండి. అయితే ఈ డెలివరీ బాయ్స్కి వచ్చేటువంటి జీతం ఏదైతే ఉంటుందో అందులో మెజారిటీ భాగం జరిమానాలు కట్టడానికి సరిపోతుందంట. కువైట్ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చినటువంటి ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా ఈ డెలివరీ బాయ్స్లో చాలామంది ఎక్కువగా ఈ జరిమానాలు అయితే కట్టాల్సి వస్తూ ఉందంట.
సో ఎందుకంటే ఈ కొత్త చట్టాల ప్రకారం చిన్న చిన్న ఉల్లంఘనలు కూడా భారీగా జరిమానాలు అయితే పడుతున్నాయి. వాళ్ళకి వచ్చేటువంటి జీతాలు చాలా తక్కువ. సో అంతటి జరిమానా అంటే వాళ్ళ జీతంలో మ్యాక్సిమం అమౌంట్ అనేటువంటిది ఆ జరిమానాలకే సరిపోతుంది. సో ఆ విధంగా చాలామంది డ్రైవర్లు అయితే ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఒక సర్వే సంస్థ అయితే తెలియజేస్తుంది. సో ఈ పంతొమ్మిది వందల డెలివరీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ని కోరడం జరుగుతుంది. సో వీటిలో ఏదైనా కొద్దిగా మార్పులు చేయండి, సో ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అయితే కోరారంట. మరి అది గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో మనకు తెలియదు, కానీ ఒకరి కోసం ఇది మార్చదు కదా, సో అందరి కోసం తీసుకుంటున్న నిర్ణయం. కానీ ఏదైనా సరే ఇందులో మార్పులు చేర్పులు వస్తే మాత్రం మీకు నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ డ్రైవర్ సోదరులు మాత్రం ఇది నిజంగానే ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రాబ్లం ఇది. చాలామంది డ్రైవర్ సోదరులు, ముఖ్యంగా ఈ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో బైక్ పైన డెలివరీ చేసే వాళ్ళు చాలా తక్కువ జీతానికి వచ్చిన వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది. సో వంద దినార్లు నూట ఇరవై దినార్ల జీతానికి పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు పాపం. సో అలాంటి వాళ్ళకి ఒకటి రెండు ఫైన్లు పడినా ఒక నెలకి వాళ్ళ జీతం అక్కడ సరిపోతుంది, ఇంకా మరి వాళ్ళు ఇంక బతికేది ఎలా పాపం. సో అలాంటి సిచ్యువేషన్లో కొంతమంది డ్రైవర్లు అయితే ఉన్నారు. సో కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కూడా చాలా జాగ్రత్తగా, రెండు నిమిషాలు లేట్ అయినా సరే చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ అయితే కనుక చేయండి. దానివల్ల మీరు సంపాదించే ఆ పది రూపాయలైనా సరే మిగలడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో శీతాకాలం సీజన్ అయితే కనుక ప్రారంభమైంది. ప్రస్తుతానికి ఈ క్యాంపింగ్ సైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఏర్పాటు చేశారు. కువైట్ వ్యాప్తంగా సుమారుగా పన్నెండు క్యాంపింగ్ సైట్స్ అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది. అంటే శీతాకాలపు గుడారాలు ఏవైతే ఉంటాయో అవి ఏర్పాటు చేసుకున్నారు. వాటికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, వాళ్ళకి అనుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైనా ఈ క్యాంపింగ్ సైట్స్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కనుక ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే వారికి భారీగా జరిమానాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఐదు వేల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈ క్యాంపింగ్ సైట్స్ అనేటువంటిది ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేయకూడదు. ఇలా ఆల్రెడీ కేటాయించిన ప్లేసెస్ ఏవైతే ఉంటే అక్కడ మాత్రం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అక్కడ కూడా కొన్ని నిబంధనలు అయితే కనుక పాటించాల్సి ఉంటుంది. వాళ్ళు పెట్టిన రూల్స్ ఏవైతే ఉంటే వాటికి లోబడే అక్కడ వాటిని మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి హై టెన్షన్ వైర్లు ఏవైతే ఉంటాయో అలాంటి చోట ఏర్పాటు చేసేటప్పుడు కానీ, అలాగే మిలిటరీ సైట్స్ ఏవైతే ఉంటాయి, క్యాంపింగ్ సైట్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి దగ్గరలో ఏర్పాటు చేసేటప్పుడు కానీ, అలాగే మనకి ఈ పెట్రోల్ పంపులు ఉంటాయి కదా, పెట్రోల్ బంకులు ఉంటాయి కదా, సో వాటికి దగ్గరలో కానీ, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన రిజర్వ్ నేచర్ ఏదైతే ఉంటుందో వాటికి దగ్గరలో కానీ ఈ క్యాంపింగ్ సైట్స్ కనుక ఏర్పాటు చేస్తున్నట్లయితే వాళ్ళు ఇంత డిస్టెన్స్ అని చెప్పినారు. కొన్నిటికి వంద మీటర్లు, కొన్నిటికి ఐదు వందల మీటర్లు, కొన్నిటికి వెయ్యి మీటర్లు ఇలాగ డిస్టెన్స్ చెప్పినారు. అంత డిస్టెన్స్లోనే వాళ్ళు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మరి దగ్గరగా కనుక వెళ్ళి వాటికి ఏర్పాటు చేసినట్లయితే జరిమానాలు అయితే కనుక విధిస్తారు. అలాగే అక్కడ ఇంకా చాలా కండిషన్స్ అయితే కనుక పెట్టినారు. ఆ కండిషన్స్ అన్నిటికీ లోబడి వాళ్ళు ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కనుక అతిక్రమిస్తే ఐదు వేల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు రిస్క్ చేసి ఒక వ్యక్తిని కాపాడారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే భద్రతా అధికారులకి ఒక కాల్ అయితే కనుక వచ్చింది. నేను కారు నడుపుతున్నాను, అయితే నా కారు నా కంట్రోల్లో లేదు, నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, స్పీడ్ తగ్గించలేకపోతున్నాను, కాపాడండి అని చెప్పేసి భద్రతా అధికారులకి కాల్ అయితే వచ్చింది. సో భద్రతా అధికారులు వెంటనే స్పందించి దగ్గరలో ఉన్న పెట్రోలింగ్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం ఇచ్చారు. అందులో ఒక పెట్రోలింగ్ వెహికల్ ఆ వెహికల్ని చేస్ చేసి వెహికల్ కన్నా ముందుకు వెళ్ళి చాలా జాగ్రత్తగా ఆ వెహికల్ని కంట్రోల్ చేయగలిగారు, ఆపగలిగారు. ఏమైందంటే ఆ వెహికల్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన స్పీడ్ కంట్రోల్ అవ్వలేదు. సో అతను ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, ఒకటే స్పీడ్ వెళ్ళిపోతుంది అనమాట, స్పీడ్గా వెహికల్. సో అలాంటి సిచ్యువేషన్స్లో అతను కాల్ చేశారు. సో ఈ పెట్రోలియం వెహికల్ ఉంటుంది కదా పోలీసు వాళ్ళది, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కారు ముందుకు వెళ్ళి కొద్దిగా స్లో డౌన్ చేసుకుంటూ వచ్చి ఆ కారు వచ్చి ఈ కారుని ఢీకొనేలాగా అలా చేసి దాన్ని కొద్దిగా స్లో డౌన్ చేసి దాని తర్వాత ఆపడం జరిగింది. సో దీంతో అక్కడ ఆ కారు సేఫ్, అందులో ఉన్నటువంటి డ్రైవర్ కూడా సేఫ్ అయ్యాడు. సో ఇది ఎవరంటే వాళ్ళు చేయలేరు, ఎంతో అనుభవం ఉన్నటువంటి డ్రైవర్లు తప్ప. సో భద్రతా అధికారులు ఎవరైతే డ్రైవ్ చేశారో పోలీస్ వ్యక్తి, అతను చాలా జాగ్రత్తగా రిస్క్ చేసి మరీ, ఎందుకంటే ఒక్కరో తేడా వచ్చినా సరే రెండు వెహికల్స్ బోల్తా పడడానికి అవకాశం ఉంటుంది. అంత స్పీడ్లో ఢీకొంటే ఒక వెహికల్ ఇంకొక వెహికల్ ఏమవుతుందో ఒకసారి ఊహించండి. సో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసి ఆ వ్యక్తిని అలాగే ఆ కార్ని కూడా ఎలాంటి డ్యామేజ్ అంటే భారీగా డ్యామేజ్ లేకుండా, ఏదో స్వల్పపాటి డ్యామేజ్ అయి ఉంటుంది కానీ పెద్ద డ్యామేజ్ అయితే ఇంకా కాలేదు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి చూడొచ్చు. సో ఎంత జాగ్రత్తగా ఆ భద్రతా అధికారి అతన్ని కాపాడాడో మీరు గమనించవచ్చు. కువైట్లో రెండు వేరువేరు ఘటనల్లో ముగ్గురు ప్రవాసీలు ప్రాణాలు కోల్పోయారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని షువేక్ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఒక బిల్డింగ్ పై నుంచి ఒక ప్రవాసీయుడు ప్రమాదవశాత్తు జారి కింద పడడంతో తీవ్ర గాయాలయ్యి అతను ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాడీని ప్రస్తుతానికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అతనికి తరలించారు.
అలాగే కువైట్లోని అల్ ముత్లా ప్రాంతంలో కువైట్ పౌరుడు నడుపుతున్నట్టు వాహనం ఢీకొన్నటువంటి ఘటనలో ఇద్దరు ప్రవాసులు తీవ్ర గాయాలయ్యి దాని తర్వాత వాళ్ళు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. సో ఈ ప్రమాదానికి కారణమైనటువంటి ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతను ప్రస్తుతానికి భద్రతాధికారులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఈ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించడం జరిగింది. సో దీనిపైన పూర్తి దర్యాప్తు కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ ముగ్గురు ప్రవాసీలు ఒకే రోజు కువైట్లో రోడ్ ఇలాంటి ప్రమాదాల కారణంగా ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం చాలా జాగ్రత్తగా కనుక ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో ఆశలతోటి ఇక్కడికి వచ్చి ఉంటాం, మనల్ని నమ్ముకొని ఇంటి దగ్గర చాలామంది ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన తప్పు లేకపోయినా కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటాయి. ఒక్కొక్కసారి మనమే నిర్లక్ష్యం వల్ల కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ ఆ ప్రమాదం అనేది మనకి చెప్పి రాదు, ఏ విధంగా వస్తుందో ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ పాలసీలు అనేవి చేయించి పెట్టుకోండి. యాక్సిడెంటల్ పాలసీలు ఇలాంటివి, అందులో ముఖ్యంగా డ్రైవర్ సోదరులు తప్పనిసరిగా చేయించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద శాతం చేయించుకోండి. సెక్యూరిటీ పాలసీ ఉండడం వల్ల ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి మనం ప్రాణాలు కోల్పోయాలంటే అంగవైకల్యం వచ్చినా మన ఫ్యామిలీ మెంబర్స్ సేఫ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి డబ్బులు అనేటువంటిది వస్తుంది, యాభై లక్షలు, కోటి ఇలా మనం చేయించుకునే ఎంతకైతే చేయించుకుంటాం ఆ విధంగా. సో ఎవరైనా సెక్యూరిటీ పాలసీలు మీకు కావాలనుకున్నటువంటి యాక్సిడెంటల్ పాలసీలు కానీ, అలాగే ఇతరత్ర ఇంకేమైనా కావాలనుకున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ఇలాంటివి మీకు నేను డిస్ప్లే నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా పూర్తి సమాచారం ఏదైనా మీకు నేను అందిస్తాను. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఉన్నది ఏంటంటే ఒక తోడేలు ప్రాణాలు కోల్పోయింది. దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి పర్యావరణవేత్తలు అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అబ్దల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మజ్రాలో గొర్రెలపై దాడి చేసి వాటిని గాయపరుస్తుంది ఒక తోడేలు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన పౌరుడు దాన్ని కాల్చి చంపడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని కూడా పోస్ట్ చేశాడు. సో దాని తర్వాత పర్యావరణవేత్తలు అయితే కనుక దానిపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ చనిపోయినటువంటి తోడేలు ఏదైతుందో అది అంతరించిపోతున్నటువంటి జంతువుల జాబితాలో అది కూడా ఒకటి. అరేబియన్ ఎడారి తోడేలు అది. సో అది అంతరించిపోతున్నటువంటి జాబితాలో ఉండదు అది. సో అది ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం అది. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి జంతువులు కానీ పక్షులు కానీ ఏవైతే ఉంటాయో వాటిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. సో ఇక్కడ పర్యావరణవేత్తలు ఏమంటున్నారంటే, ఓకే మీ గొర్రెలను గాయపరుస్తుంది, అక్కడ తోడేలు వస్తుంది అంటున్నారు, ఓకే, అయితే ఆ సమాచారాన్ని మీరు భద్రతాధికారులకు ఇచ్చినట్లయితే సమాచారం భద్రతాధికారులు అక్కడ చేరుకొని ఆ తోడేల్ని బంధించి దాన్ని సేఫ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ తరలించడం జరుగుతుంది. అంతేగాని మీరు సొంత నిర్ణయం తీసుకుని దాన్ని కాల్చి చంపడం అనేటువంటిది చాలా తప్పది, ఆ విధంగా చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్లీ పర్యావరణ చట్టాల ప్రకారం ఏంటంటే అందు కువైట్లోని జల ప్రాంతాలుగా నీటిలో కావచ్చు, లేదంటే ఎడారి ప్రాంతంలో కావచ్చు, ఎక్కడైనా సరే కొన్ని జంతువులను కానీ కొన్ని పక్షులను కానీ చంపడం అనేటువంటిది నిషేధం. అలా చేస్తే కనుక వారిపైన చట్టపరమైన చర్యలు ఏదైనా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగానే ఇది కూడా, ఎందుకంటే ఇది అంతరించిపోతున్నటువంటి జాబితాల్లో ఈ జంతువు అయితే కనుక ఉంది, తోడేలు, ఎడారి తోడేలు, ఇది అరేబియన్ ఎడారి తోడేలు.
సో దీనిపైన ప్రస్తుతానికి పర్యావరణవేత్తలు అయితే కనుక చాలా అభ్యంతరం అయితే కనుక వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎవరైతే కాల్చి చంపాడో అతను మాత్రం అతని వర్షంలో నా గొర్రెలను చంపడానికి వచ్చింది కాబట్టి నేను చంపానని చెప్పేసి అంటున్నాడు. కానీ కొన్ని కొన్నిసార్లు అవి వర్తించు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఊర్లో కనుక చూసుకున్నట్లయితే మన ఊర్లో ఏనుగులు దాడి చేస్తూ ఉంటాయి. ఏనుగు నా పొలంలోకి వచ్చిందని చెప్పేసి మనం ఏనుగును కనుక కాల్చామనుకోండి, తీసుకెళ్ళి జైల్లో పెడతారు, బయటికి జీవితంలో బయట రాలేం. సో అది నీ పొలం నీదే కావచ్చు, అన్నీ మనమే కావచ్చు, కానీ అది వచ్చినా సరే మనం దాన్ని ఏమి చేయడానికి లేదు. సో బెదిరించవచ్చు, తరమచ్చు, అంతేగాని చంపడానికి మనకు రైట్స్ లేవు. అలాగే అడవిలో ఉన్నటువంటి జంతువులు ఏవైనా సరే మనం జనావాస ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు కానీ ఎక్కడైనా సరే, లేదంటే మనం అడవిలోకి వెళ్ళినప్పుడు కానీ వాటిని కానీ చంపినట్లయితే అది కూడా పెద్ద కేసు అవుతుంది. సో ఇలాంటి చట్టాలు కొన్ని ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ కూడా పర్యావరణవేత్తలు కొన్ని చట్టాలు అయితే తీసుకొచ్చున్నారు. వాటి ప్రకారం ఈ విధంగా వేటాడడం అంటే అంతరించిపోతున్న జాబితాలో ఉన్నటువంటి కొన్ని జంతువులు కానీ పక్షులు కానీ వేటాడడం కానీ చంపడం కానీ వాటిని బంధించడం కానీ నేరం. ఎవరన్నా ఆ విధంగా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు అయితే ఉంటాయి. మరి దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి చూడాలి. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కేవలం ఒక వారం రోజుల్లోని వీసా నిబంధనలను ఎవరైతే ఉల్లంఘించుంటారో అలాంటి వారిలో సుమారుగా ఇరవై రెండు వేల మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే వీసా నిబంధనలు అంటే అకామాలు లేకుండా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వారిలో ఇరవై రెండు వేల మందిని ఒక వారం రోజుల్లోనే పట్టుకున్నారంట సౌదీ అరేబియాలో. సో వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేస్తారు. మ్యాక్సిమం చాలామంది దేశ బహిష్కరణ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఒక కువైట్లోనే కాదండి, మ్యాక్సిమం గల్ఫ్ కంట్రీస్ అన్నింటిలోనే ఇదే విధంగా తనిఖీలు ఏదైనా కొనసాగుతున్నాయి. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపైన ఇలా చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి ఇద్దరు చెఫ్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే వంట మాస్టర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అందులోనూ సౌత్ ఇండియన్ వంటకాలు చేయడం బాగా అనుభవం ఉన్నటువంటి ఇద్దరు వంట మాస్టర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. ట్రాన్స్పోర్టేషను, ఫుడ్డు, అకామిడేషను వాళ్ళే ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి సూన్ వీసా కలిగిన వాళ్ళు, అంటే అకామా మార్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి మాస్టర్లు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా మగవాళ్ళు కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే వంట బాగా చేయడం, అందులో మన తెలుగు వారికి సంబంధించినటువంటి సౌత్ ఇండియన్ వంటకాలు బాగా వచ్చినటువంటి వంట మాస్టర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మీరు అకామా మార్చుకొని ఆ రెస్టారెంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక్కున్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఆ హోటల్కి వెళ్ళి మీరు జాబ్లో అయితే కనుక జాయిన్ అవ్వచ్చు. సో అర్జెంటుగా కావాలని చెప్పేసి అంటున్నారు. పూర్తిరాలకి మీ డిస్కౌంట్ నెంబర్కి అయితే కనుక కాంటాక్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్ మనకి జహరాలోని అయూన్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక శివారెడ్డి సుబ్బారెడ్డి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శివారెడ్డి సుబ్బారెడ్డి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఇంట్లో పని కావాలి అని చెప్పేసి అంటున్నారు, డ్రైవర్గా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆయన ప్రస్తుతానికి డ్రైవర్గా ఉన్నారు, తనాదల పైన వస్తున్నారంట. సో తనాదల పైన వస్తున్నటువంటి అతనికి ఎక్కడైనా కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్ వేకెన్సీ కనుక ఉన్నట్లయితే చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ షేక్ ఆలీషా అనేటువంటి పాప నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి షేక్ ఫక్రూబీ మరియు షేక్ కమల్ బాషా గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల తొంభై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినట్టు సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఏడు దినార్ల మూడు వందల ముప్పై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై దినార్ల ఏడు వందల పదహారు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికోసం జై హింద్.